Hello guys, welcome back to our channel A N S Food Vlogs. ఈరోజు మా వీడియో వచ్చేసి watermelon challenge. Start.
Punishment చెప్పు.
Punishment
ఉమ్.
Ketchup ఉంది
మీ ఇష్టం చాలా, మీ మీ మీరే చెప్తే అది.
chilli ketchup, chilli ketchup, chilli ketchup.
chilli ketchup.
Chilli కెచప్పా? ఇంకా స్పైసీ ఉంటుంది మళ్ళా, ఓకేనా?
Water.
Okay, start చేయరు.
Three two one start.
Red మిగలకూడదు.
వైట్ మొత్తం వైటే ఉండాలి.
గింజలు తింటురుగా.
ఆ.
అరే దగ్గర పెట్టుకోండి.
మమ్మీ దగ్గరికి రా, నవ్వకు, సరడ పడుతుంది.
నువ్వు దగ్గరికి రా. ఆ ప్లేట్లనే తినరు, ప్లేట్లనే తినరు.
అయిపోయిందా మమ్మీ? అట్లే ఉంది.
నాకు అవి లాస్ట్కి మూడు ఇట్లా చూపించాలి తెల్లవి. ఆ, ఇప్పుడు లాస్ట్కి చూపించాలి, ప్లేట్లనే వేసుకోవాలి.
మంచిగా తిను మమ్మీ, వైట్ మొత్తం కనబడాలి.
రెడ్ ఉంది దాంట్లో చూడు, చూసుకో.
అట్లే ఉంది, అయిపోయింది.
ఏ మమ్మీ కానీ కానీ అమ్ముతుంది చూడు. ఇది కదా రా ఛాలెంజ్ అంటే.
ఒక రేంజ్ లో పోతుంది పోరా వీడియో. అట్లే అయిపోయింది.
నీ రెడ్ అట్లనే ఉంది. ఏ, నీ నీ దాంట్లో కూడా ఉంది చూడు రెడ్. కానీ కానీ ఫస్ట్
మళ్ళీ ప్లేట్లో ఇట్లా నీట్గా ఉండాలి, పచ్చగా కనబడదు అది.
నాకు మొత్తం వైటే కనిపించాలి మొత్తం.
ఆ, అంతే.
నాకు ఇద్దరిది వైట్ కనపడాల.
చించు మమ్మీ, చించు. ఆ, అట్లా తిను. ఆ, తిను, తిను. తొందర తొందర.
సన్నగా కోసి పచ్చలు పచ్చలు కోసి స్టిక్ తోటి తిందాం అనుకున్నా.
తిని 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 అట్లా అయిపోయింది.
రెడ్ రెడ్ కనిపించద్దు. ఏమో జ్యూస్ చేస్తారుగా మొత్తం నోట్ల నుంచి.
ఏ, నీ వైట్ మొత్తం.
లాస్ట్ తింటా కానీ
వాటర్ మిలన్ తోటి మొహం కడుక్కుంటారుగా.
టేబుల్స్ కదులుతున్నాయి. తోలు మొత్తం వైట్ ఉండాలి.
తిని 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 చించు దాన్ని, చించు దాన్ని, చించు.
ఏడా చిల్లీ సాస్ ఏడా ఉంది?
చిల్లీ సాస్ కాదా
ఆ, కెచప్ లేదు.
అది? టమాటా కెచప్ అది.
సాసా? ఇదే పనిష్మెంట్.
ఏదో
అది స్వీట్ ఉంటుంది.
కెచప్ అదే మరి ఉందిగా, చిల్లీ కెచప్.
ఈ అదే.
కానీ ఇలా లేదు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
కానీ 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 లేట్ చేయి. కొంచెం రెండు మూడు గ్రాములు ఉన్నదా? ఉంది రెడ్. కానీ కానీ స్పీడ్ కానీ స్పీడ్ కానీ అట్లానే ఉన్నా ఇంకా.
తింటా తింటా.
మన ఇది అయిపోయిందా తొందరనే?
తొందర తినే. ఇక నీట్గా ఉంది, వైట్ది. నాదే నీట్గా ఉంది.
తిని మీ తిన్న పచ్చళ్ళన్నీ ఆ ప్లేట్లో నీట్గా వెడల్పు పెట్టండి, ఇట్లా పెట్టండి, రివర్స్లో పెట్టండి.
ఏయ్ అయిపోయింది. ఇంకా ఉంది, వాటర్ ఉంది చూడు. ఇంకా తినే, తొందర తినే.
ఉమ్, చిన్న చిన్న తాగు, జ్యూస్ కూడా తాగు. ఆ, అదే. కానీ మీ అయితే కానీ చెప్తాను నేను. ఉమ్, ఆపోజిట్లో పెట్టు మొత్తం. ఉమ్, నానే విన్నాను.
నానే గెలిచిండే.
Try super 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 try
తింటాడు.
నువ్వే నువ్వే గెలిచినావులే.
చేసినావు. నువ్వు కూడా ట్రై చేసినావు మంచిగా.
ఇంకా అయిపోతుంది, అయిపోలే.
ఆగు, ఆగు.
మొత్తం నేను కొంచెం.
చిల్లీ.
ఫ్రెండ్స్, మేమైతే నేనైతే గెలిచిన, మమ్మీ అయితే పనిష్మెంట్ తీసుకుంది, చిల్లీ కెచప్.
ఆ.
మొత్తం తినాలా?
పనిష్మెంట్ చెప్పింది కూడా నువ్వే, అది అట్లా ఉంటుంది.
ఫస్ట్ మమ్మీ చెప్పు.
ఎట్లుంది?
మండుతున్నట్టుంది.
ఇంకా చాలే.
ఏ మమ్మీ ఎట్లా అనిపించింది వీడియో? క్రేజీయా?
మీ బాబాయ్ కింద పడ్డాడు.
కృష్ణ.
కాకుండా
చెప్పాలా?
పక్కన.
అది తిను, కారం వచ్చింది.
అయిపోయిందా? కెచప్ అయిపోయిందా?
అయిపోయింది.
గెలిచినావా మొత్తానికి?
మా వీడియో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching. Bye.
Bye.